హన్మకొండలోని సెంటినరీ బాప్టిస్ట్ చర్చి పక్కన ఉన్న స్థలాన్ని ఆర్ జాన్సన్ అమ్మాలని చూస్తున్నారని ట్రిసిటీ క్రిస్టియన్ ఫెలోషిప్ నాయకులు ఆరోపించారు. హన్మకొండ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. వరంగల్ నగరంలో ఉన్న క్రిస్టియన్ సంస్థలకు చెందిన ప్రాపర్టీ స్కూల్ నడిపించడం కోసం చర్చి స్థలాన్ని ఆర్ జాన్సన్కు లీజ్ ఇవ్వడం జరిగిందని, కానీ ఆ స్థలాన్ని అమ్మకానికి పెడుతున్నాడని, ఆర్ జాన్సన్ పై అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని క్రిస్టియన్ సంఘాలు కోరుతున్నాయని పాస్టర్ ఇజాక్ తెలియజేశారు.
ఒక్క నిమిషం.
దాదాపు 200 సంవత్సరాల పూర్వం మిషనరీలు మన తెలంగాణ ప్రాంతానికి వచ్చారు. మరి హనుమకొండలో నడిబొడ్డున సెంటినరీ బ్యాప్టిస్ట్ చర్చ్ నిర్మాణం చేసి వైద్య విద్య పరిచర్యలు అందించారు. మిషన్ హాస్పిటల్, స్కూల్స్ వారు ఏర్పాటు చేశారు. దాదాపు ఆ ప్రాంతంలో ఒక 10 ఎకరాల ల్యాండ్ వారు ఇక్కడ మిషనరీలు క్రైస్తవ సమాజానికి అప్పగించి వెళ్ళిపోయారు. అయితే ఈ మధ్య కాలంలో మరి ప్రత్యేకించి కొంత ల్యాండ్ని, మరి 10,000 గజాలు ల్యాండ్ని మరి సహోదరులు జాన్సన్ గారు, ఆర్ జాన్సన్ గారు వారు లీజుకు తెచ్చుకున్నారు. ఆల్ సైన్స్ స్కూల్ అక్కడ నడిచింది, సంతోషమే. కానీ వారికి ఇవ్వబడిన లీజ్ టర్మ్ అండ్ కండిషన్స్ ఏంటంటే, ఆయన స్కూల్ నడిపించుకోవచ్చు, కానీ దాన్ని వేరే వాళ్ళకి అమ్మడానికి అధికారం లేదు. పిఏబిసి ఆయనకి అమ్మమని ఆయనకు అందులో రాయలేదు. ఆయన ఉన్నంతకాలం స్కూల్ నడిపించుకోవాలి, కానీ వేరే వాళ్ళకి అమ్మడానికి ఆయనకు అధికారం లేదు. అయితే ఈ మధ్యకాలంలో వేరే వాళ్ళు మాకు అమ్మాడని వారు వచ్చి బుల్డోజర్ తెచ్చి ఆ భవనాలు కూల్చివేయడానికి వారు ప్రయత్నిస్తూ ఉన్నారు. అప్పుడు ఆ టైంలో అక్కడ క్రైస్తవులు కొంతమంది ఆపి ఆ కార్యక్రమాన్ని నిలిపివేశారు. మరి ఫర్దర్ మళ్ళీ ఎన్నడూ కూడా అలాంటివి జరగకూడదని మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి ప్రత్యేకించి అవి క్రైస్తవ ఆస్తులు. సుప్రీంకోర్టు ఒక సంవత్సరం క్రితం ఒకటి జారీ చేశారు. ఈ క్రైస్తవ ఆస్తుల్ని అమ్మడం కానీ కొనడం కానీ జరగొద్దని సుప్రీంకోర్టులో అది జడ్జిమెంట్.